హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనము మానవ శరీరంలో ఏది తక్కువ అయితే జుట్టు రాలుతుంది అనే దాని గురించి చూద్దామండి. ఈ మధ్యకాలంలో చాలామంది చాలామంది అంటుంటారు కదండి, జుట్టు బాగా రాలిపోతుందండి, ఏం చేయాలి అని చెప్పేసి. ఇప్పుడు మనం ఈ వీడియోలో దాన్ని గురించి మాట్లాడుకుందాము. అంటే ఏ కారణం వల్ల మనకు జుట్టు అనేది ఎక్కువగా రాలుతుంది అనే దాని గురించి. మన మానవ శరీరంలో జుట్టు రాలడానికి అనేక కారణాలు ఉండవచ్చు. అయితే ఒకే ఒక్క పోషకతత్వంలో లేకపోవడం వల్ల జుట్టు రాలడం కన్నా పలు రకాల పోషకతత్వ లోపాలు ఉంటాయి. అదే జీవనశైలి, హార్మోన్స్, ఇంకా వ్యాధులు వంటి అనేక కారణాలు కలిసి జుట్టు రాలడాన్ని ఎక్కువ చేస్తుందన్నమాట. ముఖ్యమైన పోషక తత్వాల లోపాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. ఐరన్ అంటే ఇది రక్తంలో ఆక్సిజన్ని తీసుకెళ్ళడానికి అవసరము. మరియు ఇనుము అంటే అంటే ఐరన్ ఐరన్ లోపం వల్ల శరీరంలోని అన్ని భాగాలకు సరిపడా ఆక్సిజన్ అనేది అందుతుంది. దీనివల్ల జుట్టు పెరుగుదల అనేది మందగిస్తుంది. అలాగే ప్రోటీన్, జుట్టు అనేది ప్రధానంగా ప్రోటీన్తో తయారవుతుంది. ప్రోటీన్ లోపం వల్ల కూడా జుట్టు బలహీనంగా మారి రాలడం మొదలవుతుంది. జుట్టు అనేది అంటే జుట్టు మన ప్రధానంగా ఉండేది ఏంటంటే కెరటిన్ అనే ప్రోటీన్ అనమాట. సో ఎప్పుడైతే మన బాడీలో కెరటిన్ అనే ప్రోటీన్ అనేది తక్కువగా ఉంటుందో దానివల్ల కూడా మనకు హెయిర్ లాస్ అనేది ఉంటుంది. అలాగే విటమిన్స్, విటమిన్స్ ఏంటంటే జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి విటమిన్లు చాలా అవసరం. అలాగే ముఖ్యంగా vitamin D, vitamin B B twelve, అలాగే బయోటిన్ వంటి విటమిన్స్ జుట్టు పెరుగుదలకి చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. అలాగే జింక్, జుట్టు తయారీలో జింక్ కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుందన్నమాట. జింక్ కూడా మనకు అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ జింక్ అనేది మన బాడీకి చాలా అవసరం అండి. అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, ఇవి జుట్టును తేమగా ఉంచి బలహీనంగా కూడా సారీ బలంగా కూడా చేస్తాయన్నమాట. ఎప్పుడైతే మన బాడీలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది తక్కువగా ఉంటాయో మన జు జుట్టు అనేది స్ట్రాంగ్నెస్ని కోల్పోతుంది. ఈజీగా అంటే ఊరికే అలా దువ్వినప్పుడు జుట్టు ఎక్కువగా హెయిర్ ఫాల్ అవ్వడము అనేది కూడా మనకు చాలా ఎక్కువగా ఉంటుంది ఎప్పుడైతే మన బాడీలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది తక్కువగా ఉంటాయో. ఈ ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది మనకు వాల్నట్స్లో ఎక్కువగా, వాల్నట్స్ ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటారు. సో వీటిల్లో ఈ ఒమేగా త్రీ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. అలాగే మనం ఇప్పుడు జుట్టు రాలడానికి ఇంకా ఇతర కారణాలు ఏంటో చూద్దాము. హార్మోన్లు, థైరాయిడ్ గ్రంథి సమస్యలు, పురుషులలో టెస్టోస్టెరాన్ హార్మోన్ అధికంగా ఉండడం వల్ల జుట్టు రాలడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది హార్మోనల్ ఇష్యూస్తో బాధపడుతున్నారు. సో దాంట్లో ఒకటి one of the issue thyroid అని చెప్పచ్చు మనము.
ఈ ఇష్యూస్ ఎవర ఎవరికైతే హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా హెయిర్ లాస్ అనేది ఉంటుందండి. అలాగే జన్యువులు అంటే కొన్ని కుటుంబాల్లో జుట్టు రాలడం అనేది ఒక వారసత్వంగా లక్షణంగా కూడా ఉంటుంది. ఎవరికైతే అంటే మనం చూస్తూ ఉంటాము ఈ మధ్యకాలంలో బోల్డ్ హెడ్స్ అనేవి వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఇవనేది ఒక అంటే ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీలో అలా హెయిర్ లాస్ ప్రాబ్లం ఉన్నట్లయితే అది వాళ్ళకి కుటుంబాల్లో చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే మందులు, కొన్ని రకాల మందులు జుట్టు రాలడాన్ని దుష్ప్రభావంగా కలిగిస్తూ ఉంటాయి. మనం కొన్ని ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చి ఒక మెడిసిన్ వాడుతూ ఉంటాము. సో ఆ మెడిసిన్ అనే సైడ్ ఎఫెక్ట్ అనేది హెయిర్ మీద తప్పకుండా పడుతుందండి. అది జుట్టు రాలడాన్ని కూడా కొంచెం అంటే ఉండేదాన్ని కొంచెం ఎక్కువ చేసినట్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ఎక్కువ హెయిర్ ఫాల్ కాకపోయినా so that's one of the reason అనేసి మనం చెప్పచ్చు. అలాగే తల చర్మ సమస్యలు, తామర, సోయాసిస్ వంటి తల చర్మ సమస్యలు జుట్టు రాలడాన్ని ప్రేరేపిస్తాయన్నమాట. కొంతమందికి ఎక్కువగా స్కాల్ప్ మీద వైట్ ప్యాచెస్ అంటూ ఉంటాయన్నమాట. వీటిని తామర, సోరియాసిస్ అనేది అంటూ ఉంటారనమాట. So this is also one of the reason అని చెప్పొచ్చు హెయిర్ లాస్కి. అలాగే స్ట్రెస్, తీవ్రమైన ఒత్తిడి, దీర్ఘకాలిక ఒత్తిడి జుట్టు రాలడాన్ని వన్ ఆఫ్ the reason అని చెప్పొచ్చు. ఇది ఒక పెద్ద కారణంగానే కూడా చెప్పొచ్చు. సో ఎప్పుడు కూడా మనం స్ట్రెస్ ఫ్రీగా ఉండాలండి. అలాగే జుట్టు రాలడాన్ని మనం ఎలా నివారించాలి అనేది ఇప్పుడు చూద్దాము. ఎక్కువగా మనం పండ్లు, కూరగాయలు, ఇంకా సీడ్స్, ఇంకా గింజలు మరియు లీన్ ప్రోటీన్లతో కూడిన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి. సో ఎక్కువగా మన డైట్లో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, ఇంకా డ్రై ఫ్రూట్స్, నట్స్ వీటన్నిటిని కూడా సో పార్ట్ ఆఫ్ సో రోజుకి eight to ten glasses of water అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఇంటేక్, వాటర్ ఇంటేక్ అనేది minimum eight to ten glasses of water ఉండాలి. అలాగే మనం స్ట్రెస్ని ఎలా కంట్రోల్ చేసుకోవచ్చు అంటే యోగా ఇంకా మెడిటేషన్ వంటి చేయడం వల్ల మనము ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. అలాగే తలను రోజు స్నానం చేసి శుభ్రంగా ఉంచుకోవాలి. హెడ్ బాత్ అనేది వీక్లీ ట్వైస్ చేయడం వల్ల హెడ్ అనేది చాలా క్లీన్గా ఉంటుంది. మీరు హెయిర్ ఫాల్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే జుట్టు రాలడం తీవ్రంగా ఉంటే డాక్టర్ని, your nearest డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్ అండి అనేది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మన ఛానల్లో మరి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ రాబోతున్నాయండి. మీరు కనుక మిస్ అవ్వకుండా వాచ్ చేయాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you all for watching. Bye bye.